మీరు చూస్తున్నారు Telangana Samachar.
జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మా ప్రియతమైన నాయకులు, మా అభిమాన నాయకులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదినం సందర్భంగా కరీంనగర్లోని పవిత్రమైన కరీముల్లా షా షాప్ దర్గాలో పూలు మరియు చాదర్ అర్పించి ప్రత్యేకమైన ప్రార్థనలు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీటీ రాజేంద్ర రావు గారు, సంపత్ గారు, అదేవిధంగా మైనార్టీ నాయకులు ఎండి ఇమ్రాన్ యూసుఫ్ గారు, తగదీర్ తదితరులు పాల్గొన్నారు. మరియు తెలంగాణ రాష్ట్రం కోసం ఢిల్లీలో ముప్పై రెండు పార్టీలను ఒప్పించిన మహామేధావి, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఢిల్లీ పార్లమెంటులో దిక్కులు దద్దరిల్లే విధంగా తన గళం పార్లమెంట్లో వినిపించిన Karimnagar స్మార్ట్ సిటీ ప్రదాత బోయినపల్లి వినోద్ కుమార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారి అరవై ఆరవ జన్మదినం పురస్కరించుకొని కరీముల్లా షా దర్గాలో Nayeem, మా మైనార్టీ నాయకులు Nayeem గారి ఆధ్వర్యంలో చాదర్ పూలు సమర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి నేను రావడం అదృష్టంగా భావిస్తున్నాను. వినోద్ కుమార్ గారు అజాత శత్రువు, శత్రువు లేని రాజకీయ నాయకులు అంటే ఉన్నారంటే ఒక వినోద్ కుమారే. తర్వాత ఒక విలక్షణమైన నాయకుడు, మామూలు రాజకీయ నాయకులు కాకుండా ఒక ప్రత్యేకత సంతరించుకున్న వినోద్ కుమార్ గారి పుట్టినరోజు, అరవై ఆరో పుట్టినరోజు సందర్భంగా ఈ మన Nayeem గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తున్నాను.
अली जनाब बोइनपल्ली विनोद कुमार साहब के यौम विलादत के मौके पर अली जनाब Nayeem साहब की सदारत में हज़रत सैयद करीमुल्लाह शाह रहमतुल्लाह अलैह की बारगाह में शालपोशी गुलपोशी की गई है और चादर का नजराना पेश किया गया है। मैं दुआ करता हूँ कि अली जनाब विनोद कुमार साहब के अल्लाह ताला उम्र में दराजी अता फरमाए और उन्हें सेहत और तंदुरुस्ती अता फरमाए। उन्होंने इस Karimnagar में जो तरक्याती काम अंजाम दिए हैं, शायद ही कोई किसी के बस की बात नहीं। उन्होंने कई ऐसे तरक्याती कामों में हिस्सा लिया है। आज Karimnagar जो स्मार्ट सिटी के नाम से कहलाई जा रही है, ये उन्हीं की बदौलत है और उनके जैसा कायद Karimnagar में शायद Karimnagar के लोगों को नसीब में नहीं है। इसलिए जो है मैं दुआ करता हूँ कि अल्लाह ताला जो है फिर से उन्हें Karimnagar का एमपी बनाए और यहाँ की तरक्याती कामों में जुस्तजू के साथ बहुत ही उसके साथ जो है वो एक ईमानदार और एक सच्चे और बिला मजहब व मिल्लत सबके साथ देने वाले कायद हैं। लिहाजा हम दुआ करते हैं कि अली जनाब विनोद कुमार साहब फिर से इस शहर Karimnagar का एमपी बनकर आएँ और अल्लाह उनको तरक्की अता फरमाए।
అందరికీ నమస్కారములు. ఈరోజు మా ప్రియతమైన నాయకులు, మా అందరి అభిమాన నాయకులు గౌరవనీయులు పెద్దలు శ్రీ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి జన్మదినమునది. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు గతంలో Karimnagar ఎంపీగా చేసినారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులుగా కూడా పనిచేసినారు. గతంలో బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు Karimnagar ఎంపీగా ఉన్నప్పుడు Karimnagar కి స్మార్ట్ సిటీ తీసుకోవడం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అనేక విధాలుగా అభివృద్ధి చేసినారు. Kothapalli to Manoharabad railway junction sanction చేపించినారు. Karimnagar to Nizamabad, Karimnagar to Warangal four line national highway sanction చేపించినారు. తీర్లగడ్డపల్లి దగ్గర ఆర్ఓబి శాంక్షన్ చేపించినారు. అనేక అభివృద్ధి పనులు చేసినారు వినోద్ కుమార్ గారు. ఇదే ఈ సందర్భంగా మేము Karimnagar బీఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన వినోద్ అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వినోద్ అన్న గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, అదేవిధంగా రాబోయే రోజులలో ఇంకా మంచి ఉన్నత పదవులు చేపట్టాలని కోరుచున్నాము. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిటి రాజేంద్ర రావు గారు, అదేవిధంగా మైనార్టీ ఇమ్రాన్ గారు, అదేవిధంగా తక్దీర్ యూసుఫ్ గారు, మహేష్ గారు, ఆ, ఆ, శ్రీనివాస్ గారు, సంపత్ గారు అందరూ ఇక్కడ Karimnagar లోని కరీముల్లా షాసాబ్ దర్గా షరీఫ్ లో పూలు మరియు చాదర్ అర్పించి ప్రత్యేకమైన ప్రార్థనలు వినోదన్న గారి గురించి చేయడం జరిగింది.
శ్రీనివాస్.
మరొక్కసారి వినోదన్న గారికి మా తరపున, అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.